నియమాల ప్రకారం ఆడడం. కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారు నుండి ఇరవై మూడు వరకు. నేటి వాక్యం: అతి వినయాసక్తుడై దేవదూతారాధనయందు ఇచ్ఛకలిగిన వాడెవడును మిమ్మును బహుమానము పొందుటకు అనర్హులుగా చేయనివ్వకుడి. కొలస్సీ రెండు పద్దెనిమిది. అనర్హులుగా చేయు అనే పదానికి అర్థం ఓ బహుమానమునకు అయోగ్యులుగా ప్రకటించడం. అది క్రీడలకు సంబంధించిన ఓ పదం. క్రీడాతీర్పరి నియమాలకు లోబడని పోటీదారులను అనర్హులుగా ప్రకటిస్తాడు. దాంతో ఆ పోటీదారులు ఆ దేశపౌరులుగా ఉండడమేమీ ఆగిపోదు, కానీ ఓ బహుమతి గెలుచుకోవడమనే గౌరవాన్ని వారు పోగొట్టుకుంటారు. అలాగే దేవుని నడిపింపుకు లోబడని క్రైస్తవులు వారి రక్షణను పోగొట్టుకోరు, కానీ వారు నమ్మకంగా ఉండేవారికి దేవుడు వాగ్దానం చేసిన దేవుని మెప్పును బహుమానాలను పోగొట్టుకుంటారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. తనను సేవించే వారికి దేవుడు బహుమానాలు వాగ్దానం చేయడం దేవుడు కృపతో చేసిన ఓ కార్యం. ఆయన మనలను రక్షించినందుకు మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలంటే, మనం బహుమతి అందుకున్నా అందుకోకపోయినా ఆయనను సేవించాలి. నరకంలో శిక్ష స్థాయిలున్నట్టే మత్తయి సువార్త ఇరవై మూడు పదిహేను పరలోకంలో మహిమా స్థాయిలు ఉంటాయి. అందరూ వారి వారి మహిమ దేహాల్లో క్రీస్తులా ఉన్నప్పటికీ. యోహాన్ రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం. అమిత పరిశుద్ధత ప్రమాణాలు పాటించే ప్రొటెస్టెంట్ మతశాఖకు చెందిన వృద్ధ థామస్ వాట్సన్ దాన్ని ఇలా సరిగ్గా చెప్పాడు. పరలోకంలో ప్రతి కరుణా పాత్ర నిండుగా ఉన్నప్పటికీ ఒకదానిలో ఉన్నదానికంటే మరో దానిలో ఎక్కువ ఉండవచ్చు. లోతుగా ఆలోచించాల్సిన విషయం. దేవుని మార్గనిర్దేశకాల్లో దేనిని మీరు ఎక్కువ లక్ష్య పెట్టాల్సిన అవసరం ఉంది? ఆమెన్.